భర్త ఆఖరి ఉత్తరం వృద్ధాప్యం దరిచేరిన వారు తప్పక చదవవలసిన ఓ జరిగిన కథ. పది రోజుల నుండి బంధువుల, పిల్లలతోటి కర్మకాండలతో హడావిడిగా ఉండే ఇల్లు ఒక్కసారిగా అందరూ వెళ్ళిపోవటం నిశ్శబ్దం అయిపోయింది. ముప్పై ఐదు సంవత్సరాలు ఉపాధ్యాయ వృత్తిలో ఉండి ఎందరికో విద్యాబోధన చేసి పిల్లలందరికీ పెళ్లిళ్ళు చేసి రెండు సంవత్సరాల క్రితమే పదవి విరమణ చేసి హాయిగా కాలక్షేపం చేస్తున్న శంకర్రావు మాస్టారు సడన్గా కాలం చేయటంతో భార్య పార్వతమ్మ ఒంటరి అయిపోయింది. పిల్లలందరూ శంకర్రావు మాస్టర్ రాసిన వీలునామా చదువుకుని హాయిగా ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక మిగిలింది పార్వతమ్మ. మనసు మనసులా మారిన ఆ ఇంటిలో భర్ భార్య పార్వతమ్మ ఒంటరిగా అయిపోయింది. పిలిస్తే పలికే నాదుడే లేడు. ఈ శేష జీవితం ఎలా గడపాలని ఆలోచనలతో భార్య పార్వతమ్మ శూన్యంలోకి చూస్తూ ఉండిపోయింది. కడుపున పుట్టిన పిల్లలు వీలునామా ఎలా అమలు జరపాలో ఆలోచించుకున్నారు. కానీ భర్త పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న అమ్మ గురించి ఆలోచన ఏ ఒక్కరికి లేదు. వెళ్ళి వెళ్ళి వస్తాం, ఆరోగ్యం జాగ్రత్త, సమయానికి మందులు వేసుకో, ఎవరైనా ఏమైనా అవసరమైతే ఫోన్ చెయ్యి అంటూ పిల్లలు మాట వరసకి జాగ్రత్తలు చెప్పి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. మొట్టమొదటిసారి విపరీతమైన భయంతో పాటు దిగులు వేసింది. కళ్ళ నుండి అప్రయత్నంగా కళ్ళు నీళ్లు జారాయి. ఇంతలో పోస్ట్ అని ఒక కేక వినపడింది. ఎవరు రాసుంటారబ్బా ఈ ఉత్తరం అనుకుంటూ అప్రయత్నంగా ఫ్రమ్ అడ్రస్ చూసి ఆశ్చర్యపడింది. దాని మీద ఫ్రమ్ అడ్రస్ తన భర్త శంకర్రావు గారిదే. చనిపోయిన వ్యక్తి ఎలా ఉత్తరం రాశారనుకుంటూ కవర్ ఓపెన్ చేసి ఉత్తరం చదవసాగింది. ప్రియమైన పార్వతికి, నువ్వు ఆశ్చర్యపడతావని నాకు తెలుసు. నేను బ్రతుకున్న రోజుల్లో రాసిపెట్టిన ఈ ఉత్తరాన్ని ఢిల్లీలో ఏపీ భవన్లో పనిచేస్తున్న మన బిడ్డలాంటి నా ప్రియ శిష్యుడు సుబ్రహ్మణ్యంకిచ్చి నేను చనిపోయిన తర్వాత పోస్ట్ చేయమని చెప్పాను. నా మనసులోని మాట నేను బ్రతుకున్నన్నాళ్ళు చెప్పలేకపోయా. ఎవరికి చావు ముందు వస్తుందో ఎవరికి తెలుస్తుంది? భర్త పోయిన భార్యకి ఈ లోకంలో బ్రతకటం చాలా కష్టం. ముందుగా పిల్లలందరూ దూరంలో ఉంటారు. ఒంటరిగా బ్రతకాలంటే నీకు చాలా మానసిక ధైర్యం కావాలి. ఒకవేళ పిల్లల దగ్గరకు వెళ్ళినా ఈ ఆధునిక కాలంలో కొడుకు కోడలు కోడళ్ళు ఉద్యోగాల్లో ఉండి వాళ్ళ కుటుంబ వ్యవహారాల బాధ్యతలు నీ నెత్తి మీద రుద్దుతా రుద్దుతారు. వయసు మీరిన నీకు వంట వార్పు చేయటం చాలా కష్టం. తప్పని పరిస్థితుల్లో చేయా చేయాలనుకునే కుంటేను కుటుంబ బరువులు మరింత పెరుగుతాయి. ఒంటరిగా ఉంటే ఆర్థిక భరోసా ఎంత ఉన్నా బ్యాంకుకు వెళ్ళి డబ్బు తీసుకోవటం కూడా చాలా కష్టం. డబ్బు చాలా చెడ్డది. మంచివాడిని కూడా మాయలోడి కింద చేస్తుంది. ఇక విషయంలోకి వస్తే పిల్లలందరికీ అందరి పేరున రాసిన వీలునామాలు చెల్లవు. ఎందుకంటే నా ఆఖరి వీలునామా నీ పేరు మీద ఉంది. ఎన్ ఏదో వాళ్ళని సంతృప్తి పరచడానికి అలా రాశాను. కానీ నాకు వాళ్ళ మీద నమ్మకం లేదు. కాలం అలా ఉంది మరి. ఎంతోమంది స్నేహితుల జీవి జీవితాలు చూశాను. రోజులు కూడా వెళ్ళకముందే బ్యాంకుల చుట్టూ తిరిగి స్నేహితుల భార్యలకు చూసి మనసంతా మనసంతా కల్లోహలం అయ్యింది. నా ఆఖరి వీలునామా ప్రకారం ఆస్తంతా నీ పేరు మీద ఉంది. వీలునామా కాగితం దేవుడు గూట్లో మహాలక్ష్మి పీఠం కింద పెట్టాను. ఇంకొక కాపీ స్టీల్ కవర్ ఉంచి బ్యాంకు లాకర్లో ఉంచాను. ఏదైనా అవసరమైతే నా ప్రియ శిష్యుడు సుబ్రహ్మణ్యంకు ఫోన్ చేయి. వాడికి చాలా వివరాలు అన్నీ చెప్పాను. ఆర్థిక ఆర్థిక స్వతంత్రం గనక స్త్రీకి ఉండే ప్రపంచమంతా ఆమెను లోకువగా చూడదు. పిల్లలు మంచి మంచి ఉద్యోగాల్లో ఉన్నా ఏదైనా పరిస్థితులు బాగాలేనప్పుడు నువ్వు ఎవరిని అడగక్కర్లేదు. బ్యాంకు బ్యాలెన్స్ అంతా జాయింట్ అకౌంట్లోనే ఉంది. ఒకసారి నువ్వు బ్యాంకుకి వెళితే పనిచే పనిచేసి పెట్టే నా శిష్యుడు రామారావు బ్యాంకు మేనేజర్గా మన ఊరికి బదిలీ అయ్యి వచ్చాడు. వాడు సహాయం చేస్తాడు. ఏ పిల్లల ఇంటికెళ్ళినా నీకు స్వతంత్రం ఉండదని నాకు తెలుసు. సున్నితమైన నీ మనసు బాధపడుతుంది. నేను కట్టిన ఇంట్లో నేను సంపాదించిన సొమ్ముతో శేష జీవితాన్ని చక్కగా గడుపు. దేవుడిచ్చిన జీవితానికి నా చివరి శ్వాస వరకు తోడుగా నిలిచి నిలిచిన నీకు ఆ దేవుడు తోడుగా ఉంటాడు. వీలునామా మార్చానని పిల్లలకు కోపం రావచ్చు. ఇన్నాళ్ళు నీతోటి చాకిరీ చేయించుకుని నిన్ను దిక్కులేని దానిలా, జీతం లేని పనిమనిషిలాగా చేయటం జరిగే అవకాశం ఉంటుందని నేను ఇలా చేస్తున్నాను. మన పిల్లలను కంటికి రెప్పలా పెంచాము. మంచి మంచి చదువులు చెప్పించాం. ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. పెళ్ళిళ్ళు తర్వాత వాళ్లకున్న బాధ్యత బాధ్యత వల్ల మరే కారణమో తెలియదు కానీ వాళ్లకు ఉన్న ప్రాధాన్యత అంశాల్లో మనం లేము. నేనన్న నేనన్నది గుర్తించాను. మన కొడుకు మనల్ని బాగా చూసుకోవాలని అనుకున్నా కోడలు ఒత్తిడి వల్ల వాడు మనల్ని వాళ్ళతో ఉండమని మాట మాత్రం కూడా అడగలేదు. కూతురు పరిస్థితి సరే సరే. ఇవన్నీ నేను గమనించాను. ఎంతోమంది తల్లిదండ్రుల అనాథ శరణాలయాల్లో దిక్కుముక్కు లేకుండా జీవనం గడుపుతున్నారు. తమ సొంత కొడుకులు కూతుర్లు ఇళ్లల్లో జీతం లేని వంట మనుషుల్లాగా జీవిస్తున్నారు. కాలం పెట్టే పరీక్షకి మనం ఎదురొడ్డి నిలవాలి. కానీ ఆ అధైర్య పడకూడదు. ఒకరు ఒకరు ముందు ఒకరు వెనుక. ఓపిక ఉన్నవాళ్ళు ధైర్యంగా ఇష్టమైన పనులు చేస్తూ బ్రతు బ్రతుకు. ఇన్నాళ్ళు ఎన్నో బాధ్యతలు మోసిన నేను ఒక్కసారిగా నిన్ను వదిలి వెళ్ళిపోతే పడే బాధ్యతలు నిన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తాయని తెలుసు. దీనికి భయపడకు, అన్నీ సర్దుకుంటాయి. మన చేతుల్లో ఉన్నదాన్ని అందంగా భాగస్వామికి ఏ లోటు లేకుండా చేయటమే మనలాంటి పెద్దలు చేయవలసిన పని. జీవితం జీవితం ఎప్పుడూ సవాళ్లను విసురుతూనే ఉంటుంది. కష్టమైన సుఖమైన నింపాదిగా నెమ్మదిగా ఎదుర్కొని బాధ్యతలన్నీ ఒంటి చేతి మీద నెట్టుకుంటూ వచ్చి బిడ్డలని ప్రయోజకులని చేసి నువ్వు వచ్చిన ఈ కష్టాన్ని ముందుకు తోసుకుంటూ ఆనందంగా కాడం కాలం గడప గడపటమే మన చేతుల్లో ఉన్న విషయం. నేను బ్రతుకున్న రోజుల్లో ప్రతి సమస్యకు నీతో చర్చించి సలహా తీసుకునేవాడిని. ఇప్పుడు నువ్వు సలహా అడగడానికి నేను లేను. కాబట్టి ముఖ్యమైన విషయాలన్నీ చెప్పేశాను. సమయానుకూలంగా నిర్ణయం తీసుకోవటమే నీ బాధ్యత. ఇక నీ కాలక్షేపానికి చుట్టుపక్కల పిల్లలందరినీ పిలిచి ఉచితంగా చదువు చెప్పు. అవసరమైతే పేద పిల్లలకు స్కూల్ ఫీజులు కట్టు. నీకు మానసిక సంతృప్తి కలిగే ఏ పనైనా సరే స్వచ్ఛందంగా చేయ చేయగలిగిన ఆర్థిక స్వతంత్రం నీకు కలిగించాను. ఇట్లు ప్రేమతో నీ భర్త శంకర్రావు. ఎప్పుడో ఎప్పుడో దేవుడు కలిపిన బంధం. చనిపోయిన తర్వాత కూడా తన వంతు బాధ్యతని ఉత్తరం ద్వారా చెప్పిన భర్తకు మనసులో మొక్కుకుంటూ కళ్ళల్లో నీళ్లు సుడులు తిరుగుతుంటే కొంగుతో తుడుచుకుంటూ ఎదురుగా గోడపై ఉన్న భర్త ఫోటోకు హృదయపూర్వకంగా నమస్క నమస్కరించుకుంది శంకర్రావు భార్య పార్వతమ్మ. ఇది పదవి విరమణ చేసి చేసిన చేయబోతున్న ఉద్యోగస్తులకు అంకితం. ఉద్యోగస్తులకే కాదు, ప్రతి ఒక్కరికి అంకితం. Thank you for the watching. Please నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.